ఆంధ్రప్రదేశ్లోని ఎలక్షన్స్ గురించి కువైట్లోని Telugu ప్రజలు ఏమనుకుంటున్నారని ఒక శాంపుల్గా అయితే నైట్ ఒక షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేశాను. చాలామంది దానికి కామెంట్లు చూడండి మీరు ఎలా పెట్టారో. కామెంట్లు అయితే చాలామంది సమాధి కట్టేస్తారు ఈసారి అని పెట్టారు. అంటే ఏ పార్టీకైనా సరే రెండు వర్గాలు ఉంటారు. ఒకటి అభిమానించేవారు, ఇంకొకరు విమర్శించేవారు. ఇప్పుడు సపోజ్ మనమే అనుకోండి, మనమల్ని కూడా అంతే విమర్శించే వాళ్ళు ఉంటారు, అభిమానించే వాళ్ళు ఉంటారు. ఆ విధంగా పార్టీలకు కూడా ఆ విధంగానే ఉంటారనమాట. అన్ని పార్టీలు అందరికీ నచ్చవు అనమాట. ఒక పార్టీ కొందరికి నచ్చుతుంది, ఒక పార్టీ కొంతమందికి నచ్చదు. ఆ పార్టీలో కొన్ని కొందరికి నచ్చుతాయి, కొన్ని కొందరికి నచ్చవు. ఇప్పుడు మనము రాజకీయ విశ్లేషణ చేద్దాము, ఏ పార్టీ ఎందుకు ప్రజలకు నచ్చలేదు, ఏ పార్టీ ఎందుకు ప్రజలకు నచ్చుతుంది అనేది. సపోజ్ మనము Ysrcp విషయానికి వచ్చినట్లయితే ఎందుకు విమర్శిస్తారు, ఎందుకు వ్యతిరేకిస్తారు అని రెండు పాయింట్లుగా మనం ఆలోచిద్దాం. ఒకటి ప్లస్ పాయింట్స్ ఏమి, మైనస్ పాయింట్లు ఏమి అని రెండు ఆలోచిద్దాము. ప్లస్ పాయింట్ల విషయానికి వస్తే పథకాలు అనమాట. పథకాలు బాగా వర్క్ అయ్యాయి Ysrcp పార్టీకి. అమ్మఒడి కావచ్చు, ఇంకా కొన్ని పథకాలు నాకు గుర్తులేవు, నాకు గుర్తున్నాయని చెప్తాను అనమాట. అమ్మఒడి, ఈ పింఛన్లు కానీ ఇటువంటివి, సచివాలయం వ్యవస్థ, వాలంటరీ వ్యవస్థ, ఇటువంటి బాగా వర్కౌట్ అయ్యాయి Ysrcp పార్టీకి. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్ నుంచి వర్క్ బాగుంది. అంటే సామాన్య ప్రజలను ఆకట్టుకునే విధంగా పథకాలు కానీ, పేదలకు మంచి జరిగే విధంగా ఇవి వర్క్ అవుతున్నాయి. అదొకటి చెప్పేసుకోవచ్చు. ఇంకా మనము మైనస్ విషయానికి వస్తే, మైనస్ అంటే ఒకటి ఉద్యోగస్తులకు ఇబ్బంది కలిగింది. సిపిఎస్ రద్దు చేస్తామన్నారు, రద్దు చేయలేదు. ఇంకోటి ఉద్యోగస్తులను ఇప్పుడు కరోనా సమయంలో ఉద్యోగస్తులు టీచర్లను మద్యం షాపుల దగ్గర పెట్టారు. అందుకు టీచర్ల మనోభావాలు దెబ్బతిన్నాయన్నమాట. టీచర్లు అయితే ఈసారి Ysrcp పార్టీకి ఓటు వేయరంట. నేను కూడా ఆల్రెడీ కొంతమంది టీచర్లను అడిగాను, మనకు తెలిసిన వాళ్ళని అడిగాను అనమాట. వాళ్ళైతే చెప్పిన సమాధానం అయితే మేమైతే Ysrcp కి ఓటు వేయము అంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి శాలరీస్ టయానికి కరెక్ట్గా ఇవ్వలేదంట, జీతము లేట్ అవుతుంది. అది ఎందుకంటే రాష్ట్రం అప్పుల్లో ఉండేందుకు కావచ్చు, ఇంకేదైనా ఇతరత్ర కారణాలు కావచ్చు. కానీ చంద్రబాబు నాయుడు పీరియడ్లో ఆ ఒకటో తేదీ అంటే ఒకటో తేదీ కరెక్ట్గా జీతం వచ్చి పడేదట. ఇప్పుడు జీతాలు లేటు పడుతున్నాయి, ప్లస్ జీతాలు పెంచలేదు, సిపిఎస్ రద్దు చేయలేదు, అవి పిఎఫ్ గిఎఫ్ అంటారు కదా, అవి ఏంటో మనకు కూడా తెలియదు, అవి ఏంటో పెంచలేదు, ఏంటో కొన్ని కొన్ని కారణాలు అయితే చెప్తున్నారు. ఇది ఒక వర్గం ప్రేక్షకులు Ysrcp కి దూరం అవుతున్నందుకు కారణాలు అయితే ఇవి. ఇంకొన్ని కొన్ని ఇంకో వర్గం ప్రేక్షకులు ఈ పథకాల వలన, ఈ దీనిల వలన వాళ్ళైతే Ysrcp కి చాలా దగ్గరయ్యారు. మళ్ళీ Ysrcp కి రెండు వేల ఇరవై నాలుగులో ఓటు వేయడానికి వాళ్ళైతే సిద్ధంగా ఉన్నారు. ఇంకో వర్గం ప్రేక్షకులు హ్యాపీగా లేరు. వాళ్ళైతే ఉద్యోగస్తులు కావచ్చు, టీచర్లు కావచ్చు, ఇంకా కొన్ని ఇసుక రేట్లు విపరీతంగా పెరిగాయి అన్న కావచ్చు, కరెంటు బిల్లులు, కరెంటు ఛార్జీలు చాలాసార్లు పెంచారని కావచ్చు, ఆర్టీసీ బస్ ఛార్జీలు పెంచారని కావచ్చు, ఇతరత్ర కారణాల వలన కొంతమంది ప్రే వర్గం వర్గం ప్రజలు Ysrcpకి అయితే ఈసారి ఓటు వేయరనమాట. రెండు వేల ఇరవై నాలుగులో కొంతమంది వేస్తారు. అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఈ వ్యతిరేక ఓటు ఎక్కడ పడుతుందనేది మనము ఇంకా పడితే గిడితే మనకు ఇక్కడ ఈ పక్క Tdp పక్క పడాలి ఆ వ్యతిరేక ఓట్లన్నీ. అది ఉండే వాస్తవం అయితే అది. ఎందుకంటే చాలామంది రివ్యూస్ ఇస్తారు, మనం కూడా ఇది ఒక సినిమా రివ్యూ లాగే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇది మనము ఏ పార్టీకి వ్యతిరేకం కాదు, ఏ పార్టీకి అనుకూలం కాదు, రెండు పార్టీలు విశ్లేషణ చేసి మనమైతే Ysrcp ఏ విధంగా మళ్ళీ అధికారంలోకి వస్తుందనేది మనం ఒక విశ్లేషణ అయితే చేయడం జరిగింది. ఇకపోతే ఈ ఆంధ్రప్రదేశ్లో రెండే పార్టీలకు అవకాశం ఉంటుందన్నమాట. ఒకటి తెలుగుదేశము, Ysrcp. ఒకటి Ysrcp, ఇంకోటి తెలుగుదేశం. ఈ రెండిటికి అవకాశం ఉంటుంది. అధికారంలోకి రావాలన్నా, సీఎం కుర్చీని అధిష్టానాన్ని సింహాసనాన్ని అధిష్ఠించాలన్నా ఈ రెండు వర్గాలకే అవకాశం అయితే ఉంది. చాలా ఏళ్ళుగా తెలుగుదేశం ముందంత స్ట్రాంగ్గా లేదు, కొద్ది వీక్గా ఉందని చెప్పేసుకోవచ్చు. ఎందుకంటే వీక్గా ఉంది కాబట్టి చాలా పార్టీలతో కలిసి వస్తుంది. కానీ వాళ్ళు చెప్తున్న సమాధానం వ్యతిరేక ఓటు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదని పొత్తు పెట్టుకున్నట్లుగా వాళ్ళైతే వివరించడం జరుగుతుంది. చూద్దాము ఏం జరుగుతుందో. మనకు జూన్ నాలుగో తేదీ అయితే రిజల్ట్ వస్తుంది. మే పదమూడో తేదీ అయితే ఎలక్షన్ జరుగుతుంది కదా ఆంధ్రప్రదేశ్లో. చూడాలి ఏ పార్టీ గెలుస్తుందనేది. మీరైతే ఏ పార్టీ గెలుస్తుందని అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి కింద. ఇకపోతే మనము తెలుగుదేశం విషయానికి వస్తే తెలుగుదేశము ఎందుకు ఓటేయాలని కొంతమంది వర్గం ప్రజలు చెప్తున్న సమాధానము, ఒకటి అన్నా క్యాంటీను. Ysrcp హయాంలో స్కూళ్ళు అయితే రూపురేఖలు మారిపోయాయి, పాఠశాలలన్నీ కొత్తగా రూపుదిద్దుకున్నాయన్నమాట. అది చాలా ఏండ్ల నుంచి ఎప్పటి నుంచో తెలుగుదేశం పద్నాలుగేండ్లు మనకు పరిపాలన చేసినా కూడా యాపొద్దు స్కూల్స్ను పట్టించుకోలేదు, స్కూళ్ళను పునర్నిర్మాణం చేయలేదు. ఇది ఒకటి మెచ్చుకోవాలి Ysrcp పార్టీకి. మనకు ఇది ఒక పెద్ద ప్లస్ పాయింట్ కావచ్చు. రేపొద్దున్నే ఎలక్షన్స్లో కూడా దీన్ని కూడా పరిగణలోకి తీసుకోవచ్చు. ఇక తెలుగుదేశం విషయానికి వస్తే జన్మభూమి కమిటీలు ఇవి అవి అంటారు కదా, అవన్నీ కొంచెము అవి చేయకపోతే మంచిది. ఎందుకంటే ఈ కమిటీల వలన చాలా అవినీతి జరిగిందని ఆరోపణలు ఉన్నాయి గతంలో. జన్మభూమి కమిటీలు అవి మానుకుంటే బెటరు, జన్మభూమి కమిటీలు లేకుండా చేస్తే బెటర్ అని కొంతమంది వర్గం ప్రజల అభిప్రాయము. ఇకపోతే అధికారంలోకి వస్తుందా రాదా అంటే అది చెప్పలేము, ఎందుకంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి చెప్పడం కష్టము. ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనేది చెప్పలేము మనము. తెలుగుదేశం హయాంలో ఎప్పుడూ అభివృద్ధి, కంపెనీలు, ఉపాధి కల్పన, ఈ విధంగా సాగేదన్నమాట పరిపాలన. చంద్రబాబు నాయుడు గారు పెద్ద పెద్ద కంపెనీలను తీసుకొచ్చి ఇక్కడ పెట్టుబడి పెట్టించాలి, యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలి, ఈ విధంగా ఆలోచించేవాడు. ఇంతకుముందు ఒక మీటింగ్లో కూడా చెప్పాడు, నేను వస్తే ఆటోమేటిక్గా కంపెనీలు పరిగెత్తా వస్తాయి అన్నాడు. అదేమో నిజమే, ఆయన వస్తే కంపెనీలు ఆటోమేటిక్గా పరిగెత్తా వస్తాయి, అది ఎందుకో తెలియదు. ఆయన హైదరాబాద్లో కూడా ఆ విధంగానే ముందు డెవలప్ చేశాడు కదా. కానీ సామాన్య ప్రజలకు కంపెనీలు వస్తే ఏం ఉపయోగం ఉండదు, గ్రౌండ్ లెవెల్ వర్క్ చేయాలి. ఇప్పుడు Ysrcp లో ఎలాగుంది వాళ్ళ వాలంటీర్ వ్యవస్థ, సచివాలయం వ్యవస్థ, పథకాలంట, ఇటువంటివి బాగా ఇవే వర్క్ అవుతాయి. చంద్రబాబు నాయుడు గారు మీరు ఎంత పెద్ద కంపెనీలు తీసుకొచ్చి ఎన్ని పెట్టినా కూడా అవన్నీ జనాలకు కనపడవు. రాజధాని కట్టాలి, అది కట్టాలి, ఇది కట్టాలంటే మళ్ళా ఒకవేళ ఇప్పుడు పొరపాటున రెండు వేల ఇరవై నాలుగులో గెలిచినా కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ఓడిపోతారు. మీరు అభివృద్ధి ప్లస్ సంక్షేమం, పథకాలు కూడా, సచివాలయం వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ, కార్యకర్తలను కార్యకర్తల పార్టీగా బాగా చూసుకుంటే మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా గెలిచే ఛాన్స్ ఉంది. ఒకవేళ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో గెలిస్తే. వీరు ఎంతసేపు అభివృద్ధి అభివృద్ధి అంటే జనాలకు అదేమి ఎక్కదు, పథకాలు అందిండేదే కనపడుతుంది. కాబట్టి ఈ తీరు మార్చుకుంటే ఇంతకు ముందే గెలిచేవారు, రెండు వేల పంతొమ్మిదిలోనే గెలిచేవారు. అప్పుడు కూడా ఓడిపోయింది ఎందుకంటే మీరు అభివృద్ధి అభివృద్ధి అని అభివృద్ధికి వేయాలనుకున్నారు. మీరు ఎప్పుడో ఇరవై ఏళ్ళ తర్వాత, ముప్పై ఏళ్ళ తర్వాత ఫ్యూచర్ గురించి ఆలోచిస్తారు. అలా ఆలోచించడం కరెక్టే, కానీ అది ఇక్కడ ఇప్పుడు ప్రజలకు అవన్నీ ఎక్కవు, అభివృద్ధి ఎక్కదు. ఇప్పుడు మాకు ఏమి ఇచ్చావు, వెయ్యి రూపాయలు ఇచ్చావా, రెండు వేలు ఇచ్చావా, పదివేలు ఇచ్చావా, అదే కనబడుతుంది. మీరు కూడా ఆ తీరుతోనే ఉంటేనే బెటరు. లేదు మీరు మళ్ళీ అభివృద్ధి అభివృద్ధి అంటే ఇప్పుడేం పొరపాటున గెలిచినా అభివృద్ధి చేసినా మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ఓడిపోతారు. ఇది మట్టుకు ఖాయము, గుర్తుపెట్టుకోండి. ఒక వర్గం ప్రేక్షకులు ఇటువైపు, ఒక ఒక వర్గం ప్రేక్షకులు తెలుగుదేశం వైపు, ఒక వర్గం ప్రేక్షకులు Ysrcp వైపు ఉంటారు. అది సర్వసాధారణమే. అందరూ తెలుగుదేశానికి ఓటు వేయాలని రూలు లేదు, అందరూ Ysrcp కి ఓటు వేయాలని రూలు లేదు. ఎవరికి నచ్చిన పార్టీకి వాళ్ళు ఓటు వేయచ్చు. ప్రజల స్వేచ్ఛ స్వేచ్ఛగా ఎవరికి నచ్చితే వాళ్ళు ఓటు వేసుకోవచ్చు అనమాట. అది ప్రజాస్వామ్యంలో ఉన్న, రాజ్యాంగంలో ఉన్న స్వేచ్ఛ అయితే ఆ విధంగా ఉంది మనకు మన భారతదేశంలో. కాబట్టి కొంతమంది వర్గం ప్రేక్షకులు ప్రజలు Ysrcp గెలవాలని కోరుకుంటారు, కొంతమంది వర్గం ప్రే ప్రజలు తెలుగుదేశం గెలవాలని కోరుకుంటారు. మీరు ఎవరు గెలిస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు. నేనైతే ఏం చెప్పట్లేదు, ఎందుకంటే ఎవరు గెలుస్తారో మనకే తెలియదు. ఎందుకంటే ఎవరు టైం అది, ఎవరు టైం ఎట్లుండో తెలియదు. రాజకీయాలు ఎట్లంటే నైట్కి నైటే మారిపోతాయి, చెప్పలేం ఎవరు గెలుస్తారో కరెక్ట్గా చెప్పలేం. కానీ కొన్ని విశ్లేషణ అయితే చేశాము. ఈ పార్టీకి కొన్ని ప్లస్ పాయింట్స్ ఉన్నాయి, స్కూల్స్ కట్టించారు, మంచిగా బాగా చేశారు అని Ysrcp. ఈ తెలుగుదేశానికి ఏముందంటే బ్రాండు బాగా కంపెనీలు ఎక్కువగా పట్టుకొని వస్తారు, మంచి కంపెనీలు ఇవి అవి వస్తాయి, మనం వస్తే ఆటోమేటిక్గా కంపెనీలు వస్తాయని మన తాతనే చెప్పినాడు ఒక మీటింగ్లో. మనం వస్తే ఆటోమేటిక్గా కంపెనీలు వస్తాయి, అదే మన బ్రాండ్ అన్నాడు. డైలాగ్ అయితే బాగా చెప్పాడు. వయసు ఎక్కువైనా డెబ్బై ఏళ్ళు అయినా కూడా డైలాగులు బాగా చెప్తున్నాడు. అది ఎందుకంటే కొన్ని వర్గం ప్రేక్షకులకు కొంతమందికి తెలుగుదేశం నచ్చుతుంది, కొన్ని వర్గం ప్రేక్షకులకు ప్రజలకు Ysrcp నచ్చుతుంది. ఎవరి అభిప్రాయం వాళ్ళది, ఎవరి అభిప్రాయం ఎవరి ఇష్టాన్ని ప్రజల ఇష్టాన్ని గౌరవించాలి అంతే మనము. అది గైస్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ కొట్టండి. ఇలాంటి మరో లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching. జై హింద్.